హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అసలు ఈరోజు వీడియో ఏంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్, ఎలా స్టార్ట్ చేశాను, ఎప్పుడు స్టార్ట్ చేశాను అనేది మీతో చెప్పబోతున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? అసలు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, నేను మా వారు ఇద్దరు బెంగళూరులో ఉండేవాళ్ళం అనమాట. మా వారికి అక్కడ జాబ్ వచ్చేసరికి నేను మా వారితో పాటు మ్యారేజ్ అయిపోయాక వెళ్ళిపోయాను అనమాట. నాకు అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం అనమాట. మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయేవారు. నైన్ థర్టీకి నైన్కి అలా ఆఫీస్కి వెళ్ళిపోతే మళ్ళీ నైట్ ఎయిట్ కల్లా వచ్చేవారు అనమాట. నాకు అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి ఏం చేయాలో అర్థం అయ్యేది కాదు అసలు. ఇక రోజంతా కాల్స్ మాట్లాడుకోవడం, ఇంట్లో పని చూసుకోవడం, ఖాళీ టైంలో ఫోన్ చూడడం, ఇదే అనమాట. అప్పుడు నాకు సీరియల్స్ బాగా అలవాటైపోయాయి. సీరియల్స్ చూడడం బాగా అలవాటైపోయింది. ఇక టీవీలో కంటే ముందే ఇక ఫోన్లో అయితే యూట్యూబ్లో అందరూ చాలామంది వీడియోస్ అయితే పోస్ట్ చేసేవారనమాట. అలా నాకు సీరియల్స్ బాగా చూడడం అలవాటైపోయింది. ఇక మార్నింగే సీరియల్స్ అన్నీ చూసేదాన్ని ఫోన్లో. అప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది, మనం ఎందుకు ఇలా వీడియోస్ చేసి పెట్టకూడదు, మనం కూడా ఖాళీగానే ఉన్నాం కదా, ఎలాగో ఇప్పుడు టైం పాస్ అవ్వట్లేదు, మనము ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది అని నాకు అనిపించింది. ఇక కానీ ఇదంతా ఎలా చేయాలి ఏంటో అనేది మనకు తెలియదు కదా, మనకి ఎవరు చెప్తారు, అయినా దీనివల్ల మనకి ఏంటి యూజ్ అనేది నాకు అప్పుడు డౌట్ వచ్చింది. అలా వదిలేశాను, ఎందుకు లేదు ఇదంతా అనేసి. కానీ ఇలా వీడియోస్ పెట్టడం వల్ల డబ్బులు వస్తాయని తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత మనం కూడా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది అనిపించింది. ఇక తర్వాత నేను ఇలా అనిపించిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ తర్వాత నేను ఇలా అయితే కాదు, ఏదైతే అది అయింది అన్నట్టుగా యూట్యూబ్లో నేను వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇవన్నీ మెల్లమెల్లగా ఒక త్రీ ఫోర్ మంత్స్లో అయితే అన్నీ నేర్చుకున్నాను అనమాట. యూట్యూబ్లో టెక్ వీడియోస్ చూసి ఇవన్నీ నేను నేర్చుకున్నాను. ఇక నేర్చుకున్న తర్వాత ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ టూలో ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. కానీ ఏంటి టైటిల్ ఎలా ఇవ్వాలి ఇవన్నీ అనేది నేను చాలా స్లో స్లోగానే మెల్లమెల్లగా ఎవరిని అడగకుండా టెక్ ఛానల్స్ని ఫాలో అవుతూ అక్కడే నేర్చుకున్నాను అనమాట అన్నీ. ఇక నేర్చుకున్న తర్వాత వీడియోస్ పోస్ట్ చేసేదాన్ని. సీరియల్ అనేది రీయూజ్డ్ కంటెంట్ కదా, సో నాకు మానిటైజేషన్ ప్రాబ్లం అయిపోయింది అనమాట. సబ్స్క్రైబర్స్ అయిపోయారు, మళ్ళీ వాచ్ టైం అయిపోయింది, అంతా అయిపోయింది. కానీ ఇక వాళ్ళేమో స్ట్రైక్ వేసి ఛానల్ని డిలీట్ చేశారు. చాలా ఫీల్ అయ్యాను, చాలా బాధపడ్డాను. ఇదంతా ఎందుకు అయ్యింది, నేను బాగానే చేశాను కదా, అందరు చేసినట్టు నేను చేస్తున్నాను కదా అని యూట్యూబ్లో సెర్చ్ చేసి చూస్తే ఇక అప్పుడు తెలిసిందనమాట, ఇలా సీరియల్స్ అప్లోడ్ చేయకూడదు, దీనివల్ల స్ట్రైక్ పడుతుంది, స్ట్రైక్ పడగానే ఛానల్ని డిలీట్ చేస్తారు, అప్పుడు మనం ఏం చేయలేము అని చెప్పేసి తెలుసుకున్నాను. అయినా సరే ఇంకా వాళ్ళందరికీ వస్తుంది, నాకెందుకు, నా ఛానలే ఎందుకు డిలీట్ అయిందని కూడా ఆలోచించి వీడియోస్ చూశాను చాలా వరకు. ఏంటంటే యూట్యూబ్ అల్గారిథం అనేది ఇంకా మనం ఇలా రోజు వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ కండిషన్ని మనం ఫాలో అవుతూ మనం ఫాలో అవుతున్నామా లేదా అనేది వాళ్ళు చెక్ చేస్తారనమాట. అప్పుడు చెక్ చేసినప్పుడు మన ఛానల్ దొరికిపోతే ఛానల్ డిలీట్ చేస్తారు. ఇంకా దొరకని వాళ్ళది ఇంకా వాళ్ళకు లక్ ఉన్నన్ని రోజులు అలా వీడియోస్ చేస్తూ ఉంటారు, మనీ అనేది వస్తుంది అన్నమాట. సో అలా తెలుసుకున్నాను. సరే ఇదైతే డిలీట్ అయింది కదా, ఇంకా ఖాళీగానే ఉన్నాం, పోయేదేముందిలే, ఇంకోటి ట్రై చేద్దాం అని ఇలా మూడు నాలుగు ఛానల్ అయితే నేను మెయింటైన్ చేశాను అనమాట. చివరికి రెండు మూడు అయితే ఇలానే డిలీట్ అయిపోయినాయి. అప్పటికే చాలామంది లక్షల్లో సంపాదించారు సీరియల్ అప్లోడ్ చేసుకుంటూ. తెలుసా, ఇది నమ్ముతారో లేదో. అప్పుడు ఇలాంటి పాలసీస్ ఏమీ లేకుండే, చాలా తక్కువ మంది సీరియల్స్ అప్లోడ్ అప్లోడ్ చేసేవాళ్ళు. అప్పుడు చూసేవాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోయారు లాక్డౌన్లో. చాలా మంది అయితే సీరియల్సే చేశారనమాట లాక్డౌన్లో. దానివల్ల అప్పుడు యూట్యూబ్కి ఒక కండిషన్ పెట్టిందనమాట, ఇలా సీ మూవీస్ కానీ సీరియల్స్ కానీ ఇలా అప్లోడ్ చేస్తే మానిటైజేషన్ అవ్వదు, ఇంకా మీరు వీడియోస్ చేసినా వేస్ట్ అని చెప్పేసి ఒకటైతే కండిషన్ అయితే పెట్టారనమాట. అప్పటి నుంచి చాలామంది తగ్గించారు. ఇప్పటికీ సీరియల్స్ అప్లోడ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ దానికి కూడా ఒక టెక్నికల్ వాడతారనమాట. ఏంటంటే ఇప్పుడు కుకింగ్ వీడియో ఉందనుకో, ఫస్ట్ సీరియల్ పెట్టేస్తారు, తర్వాత ఒక two three minutes cooking video పెడతారనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ సీరియల్ డిలీట్ చేసేస్తారు, ఆ కుకింగ్ వీడియో ఉంటుంది. దానికి ఎంత వ్యూస్ వచ్చాయి ఏంటి, ఆ సీరియల్ని చూసిన వాళ్ళు అదంతా ఛానల్దే, అది కుకింగ్ వీడియోని చూసారనుకుంటారు. సో ఇలా చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎలా చేసినా కానీ ఏదో ఒక రోజు దొరికిపోతాం, అప్పుడు చాలా సఫర్ అవుతాం అనమాట. అంతమంది సబ్స్క్రైబర్స్ వెళ్ళిపోతారు, మన కష్టానికి యూజ్ అనేది లేకుండా పోతుంది. నేను ఇలానే ట్రై చేశా. ఇలా ట్రై చేసి ఒక ఛానల్ ఎలాగో అలా మానిటైజేషన్ అయిపోయింది అయిపోయింది నేను శాలరీస్ కూడా తీసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇప్పటికీ ఆ ఛానల్ ఉందా లేదా, ఈ కుకింగ్ ఛానల్ ఛానల్ని నేను ఎందుకు స్టార్ట్ చేశాను ఏంటి అనేది కూడా తెలుసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి ప్లీజ్. మీరు ఏమనుకుంటారో కా ఏమనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు తెలిసేలా చేయండి. అంతేనండి ఈ వీడియో. నాకు శాలరీ ఎంత వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఆ ఛానల్ ఉందా లేదా, సీరియల్ అప్లోడ్ చేయొచ్చా, అసలు యూట్యూబ్లో వీడియోస్ ఎలా చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, ఇవన్నీ నేను మీతో చెప్తాను. మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలాంటి వీడియో చేయాలో, ఆ వీడియో నేను చేయడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. అంతేనండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బాయ్.